తెలంగాణ భవన్లో శేరిలింగంపల్లి బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
మనం ఇవాళ గెలిచి వచ్చినాం. ఆయన అంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు తుడిచేస్తా అంటాడు. చూడండి, చుట్టూ చూడండి, హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఒక సెక్రటేరియట్ పోతే కేసీఆర్ గుర్తొస్తాడు గణేష్ నిమజ్జనం రోజు. అక్కడ అమరజ్యోతి చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు. పక్కకు పోయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు. పక్కన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు పోతే కేసీఆర్ గుర్తొస్తాడు. హైదరాబాద్లో కట్టిన 36 ఫ్లైఓవర్లు, మీ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్తో సహా ఎక్కడికి పోయినా కేసీఆర్ గుర్తురాని సందర్భం ఉండదు అనే మాట నేను ముఖ్యమంత్రికి చెప్తున్నా. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే బాబు చిట్టినాయుడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే తెలంగాణ లేనినాడే కేసీఆర్ అనేట ఆయన మర్చిపోతారు. తెలంగాణ ఉన్నంత కాలం చిట్టినాయుడు గారు ఎంత ప్రయత్నం చేసినా కేసీఆర్ గారిని మరిపించే సత్తా మాత్రం ఉండదు. నేను చిట్టినాయుడు కథ ఎందుకు చెప్తున్నా అంటే, నాకు ఎవరో కాదు మీ ఎమ్మెల్యేనే చెప్పిండు రోజు. ఒక కథ చెప్తా మీకు. ఒకరోజు ఆదిలాబాద్కి సంబంధించి ఒక మన నాయకురాలు, ఒక సీనియర్ నాయకురాలు, నాకు ఒక 4-5 నెలల కింద నా దగ్గరకు వచ్చింది ఆమె. వచ్చి, అన్న జర మీరు అర్జెంటుగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి ఒక ఫోన్ చేయాలి అన్నది. ఎందుకమ్మా అన్న. మావాడు అయ్యప్ప సొసైటీలో ఒక బిల్డింగ్ కడుతున్నానా, ఆడ ఈ జిహెచ్ఎంసీలో చాపుతురట, ఎమ్మెల్యే చెప్తే ఇంటరట, జర ఒక ఫోన్ చేయన్నా అని వచ్చింది. నేను ఫోన్ చేసిన. అప్పుడు ఎమ్మెల్యే మన పార్టీలోనే ఉండే. ఆయన, సార్ జిహెచ్ఎంసీ వాళ్ళు కాదు పాడు కాదు, అదంతా ఇక్కడ తిరుపతి రెడ్డి ట్యాక్స్ నడుస్తుంది సార్ అయ్యప్ప సొసైటీలో. ఒక్కొక్క స్లాబ్కు అక్కడ 500 గజాల లోపలైతే 10 లక్షలు ఇవ్వాలి, 500 గజాల పైన 1000 గజాల లోపల ఉంటేనేమో 18 లక్షలు ఇవ్వాలి సార్. ఇది తిరుపతి రెడ్డి ట్యాక్స్. జిహెచ్ఎంసీ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు, అక్కడ ఎవరన్నా పోతే తిరుపతి రెడ్డి కాడికి ఓన్రి, ఆడికి వెళ్ళి ఫోన్ వస్తే మేము ఊకుంటాము, లేకపోతే కూలగొడతామని చెప్తున్నారు సార్. ఇది మీ ఎమ్మెల్యేనే చెప్పిండు, నాకు ఎవడో కాదు. చెప్తే నిజమా అని నేనన్నా. అవును సార్ నిజం సార్, మాదాపూర్లోనే ఆఫీస్ ఉన్నది, ఆయన్నే నడిపిస్తున్నాడు, మీకు కావాలంటే మాదాపూర్ ఆఫీస్ కాడికి తిరుపతి రెడ్డి ఆఫీస్ కాడికి పోతే రోజుకో 200 మంది కనబడతారు సార్ అన్నాడు. నేను అడిగిన, వాడు ఏమైనా ఎమ్మెల్యేనా, ఎంపీ, మంత్రి, వాని ఇంటికాడ ఎందుకుంటారా అని నేనన్నా. ఇక అట్లా నడుస్తుంది సార్, ఏం చేయాలి, మొత్తం చిట్టినాయుడు వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములది రాజ్యం నడుస్తుంది మొత్తం అని మీ ఎమ్మెల్యేనే చెప్పిండు నాకు. అనగనగా ఓ చిట్టినాయుడు గారు, ఆ చిట్టినాయుడు గారికి ఏడుగురు అన్నదమ్ములు, ఇక తలా ఓ దిక్కు పంచుకున్నారు. ఇప్పుడు తిరుపతి రెడ్డి అయ్యప్ప సొసైటీ మీద పడ్డాడు, కొండల రెడ్డి గుట్టల కొండల మీద పడ్డాడు, జగదీష్ రెడ్డికి సడన్గా 1000 కోట్లు వచ్చినాయి, ఆయన 1000 కోట్ల పెట్టుబడి పెడతారట తెలంగాణలో. ఇంకో బామ్మర్దికి 1337 కోట్ల కాంట్రాక్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన డిపార్ట్మెంట్లోనే ఇచ్చిండు. ఇక మొత్తం ఎక్కడికక్కడ స్వైర విహారం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములు నేను అడుగుతా ఉన్నా, రంగారెడ్డి జిల్లా బిడ్డలు కానీ మేడ్చల్ బిడ్డలు కానీ నేను అడుగుతా ఉన్నా, ఇలా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎట్లుంది?
డమాల్ అయిందా? తెలుసు రంగారెడ్డి జిల్లా వాళ్ళకి, మేడ్చల్ జిల్లా వాళ్ళకి, హైదరాబాద్ చుట్టూనే జిల్లాల వాళ్ళకి తెలుసు ఎందుకు డమాల్ అంటున్నది. ఒక్కడే ఒక కారణం, ఈ ముఖ్యమంత్రి ఈయన చేస్తున్న ఘాతకాలు, ఈయన కుటుంబ సభ్యులు చేస్తున్న సెటిల్మెంట్లు, భూ దందాలు, బిల్డర్లను బెదిరించుడు, హైడ్రా పేరు మీద వసూళ్లు, ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి. ముఖ్యమంత్రి గారు ఏం సంబరపడుతున్నంటే, నాకు ఒక బుగ్గకారు దొరికింది, పైన రాహుల్ గాంధీ పిలుస్తున్నాడు, ఇప్పటికి 22 సార్లు పోయొచ్చిండండి ఢిల్లీకి. ఈయన చేసిన అతి గొప్ప పని ఏంటంటే 9-10 నెలలు 22 సార్లు ఎక్కే విమానం దిగే విమానం చేసింది మాత్రం ఏం లేదు. గట్లున్నది కథ. ఒక్క కొత్త పథకం లేదు, పెన్షన్ పెంచింది లేదు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయిన వారం రోజుల లోపలనే చంద్రబాబు నాయుడు పెన్షన్లు పెంచిండు. మరి నాకు 10 నెలలు అయింది, నీకెందుకో పెంచేస్తలేదు, నీకెందుకో ఇచ్చిన మాట యాదికి లేదు. 100 రోజులు చేస్తానడా లేదా? 100 రోజులు అన్నాడా? మరి చేస్తున్నాడా? చేస్తలేడు. అందుకే నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, మనకు తాత్కాలికంగా కొంత ఇబ్బంది ఉండొచ్చు, ఎమ్మెల్యే వేయండి కావచ్చు, గెలిపించిన కార్పొరేటర్లు కూడా కొంతమంది జంప్ కావచ్చు, మీకు బాధ ఉండొచ్చు, కొంత ఇబ్బంది ఉండొచ్చు. కానీ నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఎలక్షన్లు వస్తాయి మళ్ళా, అల్టిమేట్గా ప్రజల తీర్పే శిరోధార్యం ప్రజాస్వామ్యంలో. అవి కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి. అదేవిధంగా శేర్లింగంపల్లి ఉప ఎన్నిక కూడా ఖచ్చితంగా వస్తుంది, మమ్మాటికి వస్తుంది. మీ దానిలోకెళ్ళే కొత్త వాళ్ళు ఎవరు రారు, మీ దానిలోకెళ్ళే ఒకరు తప్పకుండా ఎమ్మెల్యే అవుతారనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కార్పొరేటర్లు కూడా 10 మందిని చాకుల్లాంటి కార్యకర్తలను, చాకుల్లాంటి నాయకులను, పోయినోళ్ళ జాగలు కూడా 10 మందిని తప్పకుండా కొత్త కార్పొరేటర్లను చేసే జిమ్మెదారి కూడా పార్టీదే, మేమందరం కూడా తీసుకుంటాం. ఇప్పుడే అక్క చెప్పింది, సబితక్క చెప్పింది, కృష్ణారావు గారు చెప్పినారు, మిగతా సోదరులు కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరం మీకు ఒకటే మాటిస్తా ఉన్నాం. శేర్లింగంపల్లిలో ఇంకొకడ హైదరాబాద్లో ఎక్కడ మీకు కష్టం వచ్చినా, ఎక్కడ మీకు ఇబ్బంది వచ్చినా క్షణాల మీద, ఎందుకంటే అందరం హైదరాబాద్లోనే ఉంటాం, క్షణాల మీద మీ దగ్గర ఉరికొస్తాం. తప్పకుండా అన్ని రకాలుగా మీకు అండగా ఉండే బాధ్యత మాది. అది హైదరాబాద్ కావచ్చు, ఇంకో బాధ కావచ్చు, ఇంకో బాధ కావచ్చు, ఏ బాధ ఉన్నా ఒక్క ఫోన్ కాల్తో నిరుకొస్తాం. కొత్త కమిటీలు కూడా వేసుకుందాం, కొత్త డివిజన్ కమిటీలు వేసుకుందాం, కొత్తగా పార్టీ నిర్మాణం కూడా పోయినోళ్ళు పోయినరు, ఉన్నోళ్ళతో మంచిగా పకడ్బందీగా నిర్మాణం చేసుకుందాం. కానీ కొంతమంది చెప్పి పంపుతున్నారు, ఇప్పుడే కృష్ణ చెప్తున్నాడు, ఏ తప్పు చేసినామన్నా మేము, ఇందులో పోయి బేకార్ అయిపోయింది కథ, మేము కూడా వస్తాం, జర మమ్మల్ని కూడా క్షమించండి, చేర్చుకోండి అని కొంతమంది చెప్పి పంపుతున్నారు అని చెప్పిండు. చూద్దాం, వాళ్ళు నిజంగానే బుద్ధిమంతులు, ఎవరన్నా బుద్ధిమంతులు ఉంటే చూద్దాం. ఇక బుద్ధిహీనులు పనికిరానోడు మనకు ప్రజల ఆల్రెడీ ఖర్చు అయిపోయింది అని అనుకుంటే ఇడిచిపెడదాం. కానీ ఒకటి మాత్రం పక్కా, ఒకటి మాత్రం పక్కా, ఇవాళ రాష్ట్రం మొత్తంలోని ప్రజలు, నిన్న మీరు చూసినారు, ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతున్నాడు నిన్న సోషల్ మీడియాలో, అన్నా కేసీఆర్ అన్నా ఆప్ యాద్ ఆ రే హమారకో, ఆప్ జల్దీ వాపస్ ఆओ, కहाँ भी है आप जल्दी आना वापस, లోగ్ బహుత్ సతారే హమార్కు అని చెప్పి నిన్న ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సోదరుడు జేసీబీ వచ్చి బుల్డోజర్ వచ్చి ఆయనను కొట్టేస్తుంటే, ఇల్లు కొట్టేస్తుంటే ఆయన గట్టిగా ఆక్రందనలు చేస్తున్నాడు. అన్నా కేసీఆర్ అన్నా నువ్వు రావాలి, ఎక్కడున్నా మమ్మల్ని కాపాడాలని చెప్తా ఉన్నాడు. రాష్ట్రం మొత్తంలోని ప్రజలు కూడా కేసీఆర్ తిరిగి రావాలి అని చెప్పే రోజు ఎక్కువ దూరం లేదు. తప్పకుండా సందర్భం వస్తుంది. మళ్ళీ పేదలకు అండగా, మళ్ళీ హైదరాబాద్ ప్రజలకు అండగా బీఆర్ఎస్ఏ ఉంటది. ఈ గులాబీ కండువానే 10 ఏళ్ళు ప్రాంతీయ విద్వేషాలు లేకుండా, ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేకుండా, ఏ ఫీలింగ్ లేకుండా ఎట్లా అయితే 9.5 ఏళ్ళు ఒక్క చిన్న గొడవ లేకుండా, చిన్న ఇరిటేషన్ లేకుండా, కర్ఫ్యూ లేకుండా, కల్లోలం లేకుండా, హిందూ ముస్లిం పంచాయతీ లేకుండా అన్నదమ్ముల్లాగా ఎట్లయితే హైదరాబాద్లో బతికినామో భవిష్యత్తులో కూడా అట్లే ఉందాం. పేదవాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకుందాం, వాళ్ళను కాపాడుకుందాం, పెద్దవాళ్ళను పెట్టుబడిదారులను కూడా తెచ్చుకుందాం. తద్వారా IT విస్తరణ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది మన వల్లనే సాధ్యమైతే తప్ప ఈ చిట్టినాయుడు అండ్ కంపెనీ వల్ల మాత్రం కాదు అనే మాట కూడా మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి. డివిజన్ల వారీగా కార్యక్రమాలు తీసుకుందాం. మళ్ళా శేర్లింగంపల్లిలో కూడా డివిజన్ల వారీగా మీటింగులు పెట్టుకుందాం. మీ అందరికీ ఇప్పుడు కృష్ణారావు గారు, సబితక్క భోజనం కూడా ఏర్పాటు చేసినారు. తప్పకుండా అందరూ భోజనం చేయండి. తర్వాత నేను ఇక్కడే ఉంటా, ఎక్కడ పోను. మంచిగా డివిజన్ల వారీగా అందరం ఫోటోలు దిగుదాం, మాట్లాడుకుందాం. ఎవరు ఎక్కడ పోయేది లేదనే విషయం కూడా రాగా నేను ఎందుకు చెప్పినా అంటే ఇక్కడికి వెళ్ళి కొంతమంది ఇప్పుడు నా దన్మని దుంకుతారు, నాకు తెలుసు, అందుకే చెప్పిన. అందుకే ఆ అర్రలు ఉంటాడా, మీరు మంచిగా భోజనం చేసి రండి. ఆడనే ఒకరి తర్వాత ఒకరు 2 గంటలైనా సరే ఇక్కడనే ఉంటా, రండి కలుసుకొని మాట్లాడుకుందాం. జై తెలంగాణ.
ఏపీలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. టీడీపీ 16, జనసేన 3, బీజేపీకి 1 చొప్పున పోస్టులను భర్తీ చేసింది. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్, ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ, ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పిఎస్ మునిరత్నం, ఏపీఐఐసీ చైర్మన్ గా మంతెన రామరాజు, ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ గా కర్రోతు బంగారాజును నియమించారు. అలాగే ఏపీ టీడీసీ చైర్మన్ గా నూకసాని బాలాజీ, శాప్ చైర్మన్ గా రవినాయుడు, గృహ నిర్మాణ బోర్డు చైర్మన్ గా తాతయ్య నాయుడు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, సీడాప్ చైర్మన్ గా దీపక్ రెడ్డి, పద్మశాలి సంక్షేమాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నందం అబద్దయ్య, ట్రైకార్ చైర్మన్ గా బొరగం శ్రీనివాసులు, మారిటైమ్ బోర్డు చైర్మన్ గా Damacharla Satya, seed development corporation chairman గా మన్నె సుబ్బారెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
ఏపీలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. టీడీపీ 16, జనసేన 3, బీజేపీకి 1 చొప్పున పోస్టులను భర్తీ చేసింది. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్, ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ, ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పిఎస్ మునిరత్నం, ఏపీఐఐసీ చైర్మన్ గా మంతెన రామరాజు, ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ గా కర్రోతు బంగారాజును నియమించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి మరింత సమాచారం.
షీలా, ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అదేవిధంగా బీజేపీ శ్రేణులు, జనసేన పార్టీ శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే 100 రోజుల కార్యక్రమం దాటిన తర్వాత నేడు 20 కార్పొరేషన్ పదవులకు సంబంధించిన వివరాలను ప్రకటించారు. అయితే వీటిలో 16 మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా ముగ్గురు జనసేన పార్టీకి సంబంధించిన వారికి, అదేవిధంగా ఒకటి బీజేపీకి కేటాయించారు. అయితే ప్రధానంగా చూసుకుంటే కీలకమైన శాఖలన్నీ కూడా సమానంగా మూడు పార్టీలు, కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలకు సంబంధించిన నేతలకు అప్పజెప్పి చంద్రబాబు. అయితే వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, శాప్ రవినాయుడు, అదేవిధంగా బొత్తుల తాతయ్య, ఇలా అనేక కార్పొరేషన్ చైర్మన్లు ఎక్కడ వివాదాలు లేకుండా ఇప్పటివరకు పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళు, పార్టీ కేడర్ను నిలబెట్టిన వాళ్ళు, గతంలో టీడీపీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ వెంట పెట్టుకొని పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తూ ఇక్కడ ఇచ్చిన 20 కార్పొరేషన్ చైర్మన్లో బీజేపీకి సంబంధించిన ఒకటి కావచ్చు, జనసేనకు సంబంధించిన 3 కావచ్చు, టీడీపీకి సంబంధించిన 16 కార్పొరేషన్లో కూడా ఎక్కడా కూడా కొత్తగా అప్పటికప్పుడు పార్టీలో చేరిన వారు కాకుండా మొదటి నుంచి పార్టీలకి ఆయా పార్టీలకు కట్టుబడి పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వాళ్ళకి మాత్రమే ఈ పదవులు దక్కాయి శ్వేత. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్గా దామచర్ల సత్య, సీడ్ యాప్ చైర్మన్గా దీపక్ రెడ్డి, 20 సూత్రాల అమలు కార్పొరేషన్ చైర్మన్గా లంకా దినకర్, ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా బంగారు రాజు, అదే విత్తనాల అభివృద్ధి సంస్థ చైర్మన్గా సుబ్బారెడ్డి, ఏపీఐఐసి చైర్మన్గా Manthena Ramaraju, Padmashali welfare development corporation చైర్మన్గా అబద్దయ్య, అదేవిధంగా ఏపీ టీడీడీసీ చైర్మన్గా, టూరిజం డెవలప్మెంట్ చైర్మన్గా నూకసాని బాలాజీ, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఏవైతే 20 కార్పొరేషన్ చైర్మన్లు ప్రకటించారో ఈ 20 కార్పొరేషన్ చైర్మన్లో కూడా ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరు ఇతరులు పేరు పెట్టడానికి లేకుండా ఖచ్చితంగా పార్టీకి పనిచేసిన వాళ్ళు, పార్టీకి క్రమబద్ధతగా పార్టీ అధికారంలో లేని సమయంలో కూడా కట్టుబడి పనిచేసిన వాళ్ళు, అదేవిధంగా అనేక కష్టాలు పార్టీల్లో పనిచేస్తూ కష్టాలు అనుభవించిన వాళ్ళకి మాత్రం ఈ తొలి దశ ఈ 20 కార్పొరేషన్ పదవులను మాత్రం చంద్రబాబు ప్రకటించారు. అయితే ఈ ప్రకటించిన 20 పదవుల్లో కూడా ఎక్కడా కూడా ఏ ఒక్కరు కూడా పార్టీ శ్రేణులు వీరికి పదవి ఇవ్వటానికి కారణం ఏంటి, వీరు పార్టీకి పనిచేయలేదు అనకుండా పార్టీకి పనిచేసిన వారికి మాత్రమే గుర్తింపు ఇచ్చే విధంగా కార్పొరేషన్ చైర్మన్లు ప్రకటించారు. శ్వేత,
దీనికి సంబంధించి ఎవరైతే ఎంపిక చేయబడ్డారో వాళ్ళ ఒపీనియన్ ఏ విధంగా ఉంది?
ఇప్పటివరకు కార్పొరేషన్ బాధ్యతలు తీసుకున్న 20 మంది కూడా ఇప్పటికీ దాదాపు ఈ కార్పొరేషన్ పదవులు ఎప్పుడు ఇస్తారనేసి తొలి దశలో ఇప్పుడు ప్రకటించిన వారిలో ఎవరికి కూడా ఆందోళన చెందలేదు. అయితే మిగతా శ్రేణులు ద్వితీయ తృతీయ శ్రేణుల్లో ఉన్న నాయకులు నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే అటువంటి శ్రేణులకు మాత్రం నిరాశ దక్కింది. మొదటగా ఎవరైతే గతంలో ఎమ్మెల్యే స్థాయి టికెట్ ఆశించిన వారు కావచ్చు, లేదంటే టికెట్తో సంబంధం లేకుండా పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారు కావచ్చు, వీరికి మాత్రమే ఇప్పుడు ఏదైతే ప్రకటించిన వారిలో ప్రధానంగా చూసుకుంటే టికెట్ రాక వెనకబడ్డ వాళ్ళు కొందరైతే, మరికొందరు పార్టీ కోసం అవకాశం లేక టికెట్ ఇస్తే గెలిచే సత్తా ఉన్నా కానీ అక్కడ స్థానికంగా అవకాశం లేక టికెట్ కోల్పోయిన వారు కావచ్చు. ఈ 20 మందిలో ప్రధానంగా మాజీ ఎమ్మెల్యేలతో పాటు మాజీ జెడ్పీ చైర్మన్లు, అదేవిధంగా క్రియాశీలకంగా ఏదైతే పార్టీకి పనిచేశారో వీరందరికీ మాత్రమే 20 పదవులు, ఈ 20 కార్పొరేషన్ పదవులు దక్కినాయి. అయితే వీళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తొలినాటి నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఏదైతే చెప్పాడో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 3 పార్టీలకు సంబంధించి ఏ నేతలను కూడా పార్టీ మర్చిపోదు, ఖచ్చితంగా సమాన స్థానంలో అందరికీ పదవులు ఏర్పాటు చేస్తా ఉన్న దిశలోనే తొలి దశ 20 స్థానాల్లో కూడా సమానత్వాన్ని చూపించారని చెబుతున్నారు.
Right,
Sheela.
thank you Rajesh. Karnataka హైకోర్టులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం సిద్దరామయ్యకు చుక్కెదురైంది. ముడా స్కామ్ ఇష్యూలో గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సిద్దరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని సిద్దరామయ్య నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముడా పరిధిలో అక్రమంగా ప్లాట్లు పొందారని సీఎం సిద్దరామయ్య కుటుంబంపై పలు ఆరోపణలు వచ్చాయి. దీనిపై విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చారు. దీంతో గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సిద్దరామయ్య హైకోర్టును ఆశ్రయించగా తాజాగా ఆ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది.
Karnataka హైకోర్టులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం సిద్దరామయ్యకు చుక్కెదురైంది. ముడా స్కామ్ ఇష్యూలో గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సిద్దరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
శిలా, కర్ణాటక సీఎం కు కోర్టులో చుక్కెదురదని చెప్పొచ్చు. ఏదైతే హైకోర్టులో ఆయన పిటిషన్ వేసిన దాన్ని ఈ రోజు జస్టిస్ దాన్ని కొట్టివేయడం జరిగింది. ముఖ్యంగా ముడా పరిధిలో అక్రమంగా ప్లాట్లు తన కుటుంబ సభ్యులు పొందారని, దానికి సంబంధించి ఈయన రాజకీయ పలుకుబడి ఉపయోగించారని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈయన సీఎం దాని మీద కోర్టుకు వెళ్లారు. హైకోర్టులో వాదనలు విన్న తర్వాత ఈ నెల 12వ తేదీ తీర్పు రిజర్వ్ చేశారు. ఏదైతే ఈ రోజు మధ్యాహ్నం వెలువడిన తీర్పు నేపథ్యంలో గవర్నర్ తన అధికారాలను వినియోగించి సీఎం పైన ఏదైతే విచారణకు అనుమతి ఇచ్చారో అది సరైన నిర్ణయం అని చెప్పి కోర్టు నిర్ణయించిన నేపథ్యంలో సీఎం సిద్ధరామయ్య పిటిషన్ ను కొట్టివేసింది. అయితే తన అధికారాన్ని ఉపయోగించి స్వతంత్రంగా దర్యాప్తుకు అనుమతి ఇచ్చిన గవర్నర్ చర్యలో తప్పు లేదంటూ కూడా జస్టిస్ ఎం నాగప్రసన్న తీర్పునిచ్చిన నేపథ్యంలో సీఎం ఏ రకంగా రియాక్ట్ అవుతుందో కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటికే కర్ణాటక రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకున్న పరిస్థితి. హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఒక్కసారిగా పరిణామాలు శరవేగంగా చోటు చేసుకున్నాయని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే అందుబాటులో ఉన్న మంత్రులు ఏదైతే అధికారిక నివాసం సీఎం కావేరి తన నివాసానికి చేరుకుంటున్నారు. చాలా మంది మంత్రులు ఇప్పటికే సీఎం సిద్ధరామయ్య నివాసానికి కూడా చేరుకున్నారు. అక్కడ సీఎం మరికొద్ది సేపట్లో మంత్రులతో సమావేశం అయ్యే అవకాశం ఉంది. అయితే భవిష్యత్ కార్యాచరణ పైన ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. గతంలో గవర్నర్ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో గతంలోనే సిఎల్పి సమావేశం నిర్వహించారు. అదేవిధంగా మంత్రిమండలి సమావేశం కూడా జరిగింది. రెండింటిలో కూడా సీఎం కి మద్దతు ఇస్తూ మంత్రులు అందరూ కూడా గతంలో తీర్మానం చేయడం జరిగింది. సీఎం ఎటువంటి తప్పు చేయలేదని కూడా వీరంతా కూడా సీఎం కి మద్దతుగా పలికిన నేపథ్యంలో ఏఐసిసి కూడా అదే నివేదిక పంపించారు. ఏఐసిసి కూడా కర్ణాటక నేతలను సంప్రదించింది, ప్రభుత్వంతో చర్చలు కూడా జరిపింది. అయితే కోర్టు తీర్పు సీఎం కు వ్యతిరేకంగా వచ్చిన నేపథ్యంలో సీఎం డివిజన్ బెంచ్ కి అప్పీల్ చేసుకుంటారా లేదా సుప్రీంకోర్టుకు వెళ్తారా అనే దాని మీద కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఈ విషయం మీద కాంగ్రెస్ అధిష్టానం ఏ రకంగా రియాక్ట్ అవుతుందని కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే డికే శివకుమార్ ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. సీఎం ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి పరిణామాలు కూడా ఉండబోవని కూడా ఆయన కొంత మీడియాకు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం మీద చాలా రోజులుగా కర్ణాటక పరిణామాలపైన కేంద్రం దృష్టి సారించింది. ముఖ్యంగా ఏఐసిసి పెద్దలు పలువురు మంత్రులతో కూడా మంతనాలు జరిపారు.
Right,
home minister Parameshwar తో పాటు డికే శివకుమార్ తో మంతనాలు జరిపారు. భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందన్నది సీఎం సమావేశం తర్వాత సీఎం ఏదైనా ప్రకటన చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. శీల.
thank you Praveen.
Anantapuram జిల్లా హనకనహాల్లో రథం దగ్ధం ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. జిల్లా అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. దుండగులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్లు అధికారులు సీఎంకు తెలిపారు. రథం దగ్ధం ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించిన చంద్రబాబు దర్యాప్తు వివరాలను ఎప్పటికప్పుడు తనకు తెలియజేయాలని జిల్లా యంత్రాంగానికి సూచించారు. అనంతపురం జిల్లా హనకనహాల్లో రథం దగ్ధం ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. జిల్లా అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. దుండగులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్లు అధికారులు సీఎంకు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం రీజనల్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, ఎవరు కాలపెట్టారు అనే దానికి సంబంధించి సమాచారం ఏమైనా తెలిసిందా?
శిలా, అనంతపురం జిల్లా రామ మందిరంలో రథం దగ్ధం చేసిన విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తిగా జిల్లా కలెక్టర్తో ఇప్పటికే 2 సార్లు మాట్లాడారు. అయితే రథం దగ్ధం విషయంలో ఎవరైనా కానీ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా శిక్షకు గురి అవ్వాలి. ఖచ్చితంగా వారి పూర్తి వివరాలు తెలుసుకునే పనిలో పోలీస్ శాఖ కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇదే తరహాలో మరలా రాష్ట్రంలో ఉన్న పలు దేవాలయాల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టండి. అనంతపురంలో ఉన్న ప్రధాన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలు కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయండి. ఈ రామ మందిరంలో రథం దగ్ధం విషయంలో మాత్రం ఎవరైతే ముద్దాయిలు గా గుర్తిస్తారో వాళ్ళపై చర్యలు తీసుకునే విధంగా పోలీస్ యంత్రాంగానికి సూచించండి. ప్రత్యేకంగా ఈ రోజు నుంచి కూడా చూసుకుంటే అనంతపురం జిల్లాలో ప్రధాన దేవస్థానాలపై కూడా నిఘా ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా హిందువుల మనోభావాలు ఎక్కడా దెబ్బతీయకుండా ఉండే విధంగా అందరూ రక్షించాలి. అదేవిధంగా రాష్ట్రంలో అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకునే విధంగా కొందరు సృష్టిస్తున్నారు. అటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల దగ్గర కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికే అన్ని ప్రధాన దేవాలయాల్లో ఉన్న రథాల దగ్గర, అదేవిధంగా ప్రధాన మండపాల వద్ద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేపించాం. ఇదే విధంగా అనంతపురం జిల్లాలో కూడా ముఖ్యమైన దేవస్థానాల్లో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనేసి కలెక్టర్ సూచించారు. అదే ఈ అంశం మీద ఎప్పటికప్పుడు పూర్తి వివరాలతో కూడిన నివేదికను తనకు అందించాలని, నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికే మీరు వివరాలు చెప్పాలనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్ కు ఆదేశించినట్టు తెలుస్తుంది. Shweta.
Right, thank you Rajesh.
కాళేశ్వరం కమిషన్ ముందు తాజా మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. తిరుపతిరావు అనే అధికారి ఏజెన్సీలకు 1600 కోట్ల బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చినట్లు ఇంజనీర్లు అంగీకరించారు. బ్యాంక్ గ్యారంటీలు ఏజెన్సీలకిచ్చే ముందు అండర్టేకింగ్ ఏజెన్సీల నుంచి ఏమైనా తీసుకున్నారా అంటూ కమిషన్ ప్రశ్నించింది. తిరుపతిరావు బ్యాంక్ గ్యారంటీ ఇచ్చిన విషయం ఉన్నతాధికారుల దృష్టిలో లేదని చెప్పారు ఇంజనీర్లు. 2022 జులైలో భారీ వరదలు వచ్చాయని, ఆ వరదల కారణంగా సీసీ బ్లాక్ దెబ్బతిన్నట్లు కమిషన్కు వివరించారు. డ్యామేజ్ జరిగిన వెంటనే ఏజెన్సీలకు లేఖలు రాశాం అన్నారు. డిజైన్లు, డ్రాయింగ్లు ఎవరు ప్రిపేర్ చేశారని ఇంజనీర్లను ప్రశ్నించింది. వాస్కోప్ సంస్థ డిజైన్ డ్రాయింగ్ ప్రిపేర్ చేసిందని, సిఈ, సిడిఓ అనుమతితో తాము అమలు చేశామని తెలిపారు. కాళేశ్వరం కమిషన్ ముందు తాజా మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. తిరుపతిరావు అనే అధికారి ఏజెన్సీలకు 1600 కోట్ల బ్యాంకు గ్యారంటీలు ఇచ్చినట్లు ఇంజనీర్లు అంగీకరించారు. బ్యాంకు గ్యారంటీలు ఏజెన్సీలకు ఇచ్చే ముందు అండర్టేకింగ్ ఏజెన్సీల నుంచి ఏమైనా తీసుకున్నారా అంటూ కమిషన్ ప్రశ్నించింది. తిరుపతిరావు బ్యాంకు గ్యారంటీ ఇచ్చిన విషయం ఉన్నతాధికారుల దృష్టిలో లేదని చెప్పారు ఇంజనీర్లు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
షీలా, మొదటి రోజు మాత్రం మొత్తం 6 ఇంజనీర్లను కూడా కమిషన్ విచారించాలని భావించిన నేపథ్యంలో మాత్రం 5 ఇంజనీర్లను కూడా ఇప్పటివరకే కమిషన్ ముందు మాత్రం హాజరయ్యారని చెప్పుకోవచ్చు. కమిషన్ ముందు హాజరైన అధికారులకు సంబంధించినంత వరకు మాత్రం ఇప్పటివరకే కాళేశ్వరం ప్రాజెక్టులో మాత్రం ఏ విధంగా గతంలో బ్యాంకు గ్యారంటీలు పెట్టారు అనే దానిపైన కూడా ఇప్పటివరకే కమిషన్ ఆరా తీసింది. తిరుపతిరావు అనే ఈ దాదాపు 1600 కోట్ల రూపాయలు కూడా బ్యాంక్ గ్యారంటీలు పెట్టారనే దానిపైన కూడా కమిషన్ ముందు ఆ చెప్పిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే ప్రత్యేకంగా కూడా ఆ దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. మిగతా 5 ఇంజనీర్లకు సంబంధించిన మాత్రం ఇంజనీర్ల నుంచి కూడా వివిధ అంశాలపైన కూడా ఫీడ్బ్యాక్ రాబట్టిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాళేశ్వరం ఏదైతే ప్రాజెక్టు వద్ద మాత్రం మేడిగడ్డ వద్ద కుంగిందో, కుంగిన ప్రదేశానికి సంబంధించినందుకు మాత్రం అక్కడ కుంగడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ఇప్పటివరకు కాళేశ్వరం కమిషన్ మాత్రం ప్రత్యేకంగా ఆ దృష్టి పెట్టిన నేపథ్యంలో మాత్రం ఆ ప్రదేశంలో మాత్రం అక్కడ ఎందుకు కుంగాల్సిన కారణాలు ఉన్నాయనే దానిపైన కూడా ఇప్పటివరకే ఆరా తీసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. 2022 జూలైలో కూడా ఆ వరదలు వచ్చాయి. ఆ వరదలు వచ్చిన సమయంలో మాత్రం సీసీ బ్లాక్ ఆ దెబ్బతిన్న దానికి గల కారణాలు ఏంటనే దానిపైన కూడా కమిషన్ అడిగిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దానికి సంబంధించిన కారణాలపైన కూడా ఇప్పటివరకే కమిషన్ ముందు కూడా వివరించారు. దీంతో పాటుగా డిజైన్ కు సంబంధించిన మాత్రం ఏజెన్సీలకు ఎప్పుడు లేఖలు రాశారు, ఆ లేఖలకు సంబంధించిన మాత్రం ఏ విధంగా లేఖల్లో మాత్రం పొందుపరిచారు, ఎలాంటి అంశాలపైన కూడా ఏజెన్సీలకు లేఖలు రాశారు అన్న దానిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే ఆరా తీసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిర్మాణానికి ముందు మాత్రం గ్రౌండ్ లో ఏమైనా టెస్టులు జరిగాయా, ఒకవేళ టెస్టులు జరిగితే మాత్రం ఆ టెస్టుల్లో మాత్రం ఏ విధంగా రిపోర్టు మాత్రం అక్కడ ఉన్న ఇంజనీర్లకు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వానికి అందించారనే దానిపైన కూడా ఇప్పటివరకే ఆరా తీశారని చెప్పుకోవచ్చు. ఇంజనీర్లు చెప్పిన ప్రకారం మాత్రం ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మాత్రం పలు కీలక అంశాలపైన కూడా ఇప్పటివరకే కమిషన్ ముందు మాత్రం తెలిపిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వరంగల్ లో ల్యాబ్ లో కూడా దీనికి సంబంధించిన టెస్టులు చేపట్టాము. చేపట్టిన తర్వాత మాత్రం ఇంజనీర్లకు సంబంధించిన మాత్రం ఒక రిపోర్ట్ కూడా ఇచ్చామని చెప్పేసి కూడా పలువురు ఇంజనీర్లు కూడా ఆ చెప్పిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ ఏదైతే బ్యారేజ్ వద్ద ఎందుకు డ్యామేజ్ జరిగింది, డ్యామేజ్ ఎలా కారణాలు ఏంటని దానిపైన కూడా ఇప్పటివరకే ప్రశ్నించిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వరదలు సంబంధించిన మాత్రం దానికంటే ముందు ఎందుకు బ్లాక్ వద్ద మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఏర్పడాయన్న దానిపైన కూడా ఇప్పటివరకు ఇంజనీర్ల నుంచి కూడా ఆరా తీసింది. కాబట్టి దాదాపు ఈ వారంలోనే 24 మంది ఇంజనీర్ల నుంచి కూడా కాళేశ్వరం కమిషన్ కు మాత్రం ఆరా తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాళేశ్వరంకు సంబంధించినంతవరకు మాత్రం ఆ ప్రాజెక్టు నిర్మాణ సమయం నుంచి మాత్రం ఇప్పటివరకు ఎవరైతే ఇంజనీర్లు అక్కడ వర్క్ చేశారో వర్క్ చేసిన ఆ ప్రతి ఒక్కరి నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ రాబట్టాలి, సమాచారం రాబట్టాలని చెప్పేసి కూడా కమిషన్ కూడా భావిస్తుంది. కాబట్టి మీ ఇవాళ దాదాపు 5 మంది నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీస్తుంది. కాబట్టి మిగతా ఆ 19 మంది నుంచి కూడా కమిషన్ మాత్రం ఒక ఫీడ్బ్యాక్ రాబట్టబోతుంది. పలువురు ఇంజనీర్లు ఆ రేపటి నుంచి వరుసగా కూడా కమిషన్ ముందు కూడా హాజరు కాబోతున్నారు. హాజరైన తర్వాత మాత్రం ఎలాంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో కమిషన్ కి వివరించబోతున్నారు అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. కమిషన్ మాత్రం ఇప్పటికే ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఒక పక్క వ్యయం పెరగడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా దృష్టి పెట్టింది. దాంతో పాటుగా ఆ సమయంలో మాత్రం ఎవరైతే ఇంజనీర్లు అక్కడ ఆ వర్క్ లో ఉన్నారో వర్క్ చేసిన ఇంజనీర్ల నుంచి కూడా ఆ సమయంలో మాత్రం అక్కడ ఉన్న ఏజెన్సీలకు ఎలాంటి అంశాలను కూడా సూచించారు, ప్రభుత్వం ఏమైనా గత ప్రభుత్వం ఒత్తిడి తెచ్చిందా పనుల్లో వేగం పెంచాలనే దానిపైన కూడా కమిషన్ అయితే ఇప్పటివరకే ఆ దృష్టి అయితే పెట్టిన సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right.
Sheela.
Thank you Praveen. Telangana governor Jishnu Dev వర్మను మంత్రి సీతక్క కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. 2022లో ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లుకు ఆమోదం తెలిపి గవర్నర్కు పంపింది. రెండేళ్లుగా పెండింగ్లోనే ములుగు మున్సిపాలిటీ అంశం ఉంది. ములుగు మున్సిపాలిటీ బిల్లుతో పాటు మరో 5 బిల్లులకు ఆమోదం తెలపాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశామన్నారు. ఆదిలాబాద్ అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని తెలియజేశామన్నారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. 2022లో ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లుకు ఆమోదం తెలిపి గవర్నర్కు పంపింది. అయితే రెండేళ్లుగా పెండింగ్లోనే ములుగు మున్సిపాలిటీ అంశం ఉంది. ములుగు మున్సిపాలిటీ బిల్లుతో పాటు మరో 5 బిల్లులకు ఆమోదం తెలపాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశామన్నారు. ఆదిలాబాద్ అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని తెలియజేశామన్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.